Hi friends, welcome back to our channel Asha Mallipati cooks and vlogs. ఈరోజు మన వీడియోలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన కొబ్బరి అన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ ప్రాసెస్. prasadam అనే కాదు, మన పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చక్కగా ప్యాక్ చేసి ఇచ్చేయచ్చు. మరి ఇంత సింపుల్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం ముందుగా అన్నాన్ని పొడి పొడిగా ఉడికించి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు రైస్ని ఉడికించి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనెని కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ మరిగిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను యాడ్ చేసుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలని యాడ్ చేసుకొని వీటన్నిటినీ కూడా కొంచెం గోల్డ్ కలర్లోకి చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని జీడిపప్పుని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా కొద్దిగా సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 ఇంచ్ అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. తర్వాత పొడవుగా కట్ చేసుకున్న కారానికి సరిపడా ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలానే 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలానే ఒక పావు కప్పు వరకు పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ చెక్క కొబ్బరి అయితే కరెక్ట్గా సరిపోతుంది నేను తీసుకున్న రైస్కి. ఇలా వేసుకున్న తర్వాత 1 నిమిషం పాటు ఫ్రై చేసుకొని వెంటనే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో దానిని ఇందులోకి యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా మొత్తం కలిసేటట్టు కూడా ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవడం వల్ల మన రైస్కి స్పైసెస్ అలానే ఉప్పు బాగా పడుతుంది. రైస్ అనేది చాలా రుచిగా వస్తుంది. కాబట్టి 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కలుపుకోవాలి. 2 నిమిషాల తర్వాత మనకి కొబ్బరన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీనిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, చాలా ఈజీగా కొబ్బరన్నం అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ అండ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. Thanks for watching.
మా అమ్మ ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరా.